M NEWS కు స్వాగతం. భారతదేశ మాజీ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని శ్రీరామ హిందూ ఆధ్యాత్మిక సమాజ సేవా సంఘం అధ్యక్షుడు విజయ జనార్దనాచార్యుల ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. పిఠాపురం గొల్లపేట రథాలపేటలో ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లో బాలబాలికల చేత కేక్ కట్ చేయించి సేవా సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షురాలు పెద్దింటి జయశ్రీ చేతుల మీదుగా వారికి పెన్నులు, బిస్కెట్లు, చాక్లెట్లు, పెన్సిల్స్, చాక్పీసులు అందజేశారు. ఈ సందర్భంగా పిల్లలను ఆశీర్వదించి దాతలు వానపల్లి నాగేశ్వరరావు, హరిత దంపతులకు సేవా సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ సిడిపిఓ దుర్గాదేవి, అంగన్వాడీ టీచర్లు, కనకలక్ష్మి సేవా సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ శ్రీరామ హిందూ ఆధ్యాత్మిక సమాజ సేవా సంఘం తరపున మరి ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అవి కూడా చేసుకోవడం జరిగింది. ఈరోజు పండిట్టు శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా చిన్నారులను ఆశీర్వదిస్తూ మన రాజమండ్రి వాస్తవ్యులు వానపల్లి నాగేశ్వరరావు గారు, వారి సతీమణి హరిత గారి సహకారంతో పిల్లలందరికీ కూడా అంగన్వాడీలు అంటే పిఠాపురంలో రథాలపేట అంగన్వాడీ, అలాగే మన కృష్ణుడు గుడి వీధి అంగన్వాడీ, గొల్ల గొల్లపేట అంగన్వాడీ తదితర ప్రాంతాల్లో ఉంటున్నటువంటి చిన్నారులకి చిన్నారుల చేత కేక్ కటింగ్ చేయించి వాళ్ళందరికీ కూడా పెన్నులు, పెన్సిళ్ళు, స్కేళ్ళు, అలాగే వాళ్ళందరితో కూడా కేక్ కట్ చేయించి వాళ్ళందరినీ ఆశీర్వదించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన వానపల్లి నాగేశ్వరరావు గారు, వారి సతీమణి హరిత గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.